హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. దేవుడు తన ఉచితమైన కృప చొప్పున మనల్ని అందరినీ కూడా ప్రేమించి ఈ 2024 సంవత్సరము చివరి రోజులకు దేవుడు నడిపించుకొచ్చిన గొప్ప విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెప్తాం. ఎంతో అద్భుతమైన వంటి వారము మనము. దేవుని ఎడల ఎంతో ప్రేమ కలిగిన వంటి వారు మనము. ఈరోజు దేవుడు తన ఇచ్చినటువంటి కృపను మనం సద్వినియోగం చేసుకుంటున్నాం. ఈరోజు గడిచిన సంవత్సరం అంతా కూడా, ఈ 2024 సంవత్సరం అంతా కూడా దేవుడు తన ఉచితమైన రెక్కల నీళ్ళలో భద్రపరిచినందుకు దేవాదేవునికి చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపడతాం. దేవానికి స్తోత్రాలు, దేవానికి వందనాలు. ప్రభువా, నన్ను ఈ 2024 సంవత్సరం అంతా కూడా ప్రభువా నీ సజీవమైన రెక్కల నీళ్ళలో ప్రభువా నన్ను భద్రపరిచి కాచి కాపాడవు, అందుని బట్టి నీకు వందనాలు అని దేవునికి ఎప్పుడు కూడా ఏం చేయాలంటే స్తుతులు చేయాలట, స్తోత్రాలు చెల్లిస్తాలట. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు 33వ కీర్తన 4వ వచనంలో, యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయనదంతయు నమ్మకమైనదట. దేవునికి స్తోత్రం. ఎంతో అద్భుతమైన మాట దేవుడు ఈ రోజు మనకి రాత్రికాల సమయాన్ని మనకిస్తున్నాడు. ఆయన వాక్యం ఎలాగుందటండి? యథార్థమైనది. ఆయన వాక్యం ఎలాగుందంటే వాడిగల ఖడ్గమట. ఈ ఖడ్గం ఎలాగుంటుందంటే ఎవరిదైనా సరే స్థిరముగా లేదో, నమ్మకంగా లేరో, యథార్థంగా లేరో, న్యాయంగా లేరో, దేవుని ఎడల సత్యంగా లేరో, ఈ ఖడ్గం ఏం చేస్తుందంటే వారి హృదయాల్లోనికి దూసుకొస్తుంది. ఈరోజు ఏదో ఆచారంలాగా వాట్సనైట్ సర్వీస్ చేసుకుని నూతన సంవత్సరంలోకి ప్రవేశపెట్టి చక్కని వస్త్రాలు ధరించుకున్నంత మాత్రాన అది జీవితము నూతనం అవ్వదు. కానీ ఎప్పుడైతే నీ జీవితము పరిపూర్ణత చెందుతుందో, ఎప్పుడైతే నీ జీవితము మారుతుందో, ఎప్పుడైతే నీకు పశ్చాత్తాపం వస్తుందో, పాపము నుంచి ప్రత్యేకంగా నువ్వు ఎప్పుడైతే వస్తావో అప్పుడు దేవుడు నీ జీవితాన్ని చూసి సంతోషించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం, యేసు ప్రభు ఒక మార్గం గుండా వెళ్తున్నారండి. నిద్ర వస్తుందన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందరూ నిద్ర వస్తున్నారు వెనకాల? లేదు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు ఒక మార్గం గుండా ప్రయాణమై వెళ్తున్నారు. వెళ్తున్న క్రమములో ఒక వ్యక్తి ఉన్నాడు అక్కడ. జీవితం అంతా కూడా పాపంతో నిండిపోయింది, జీవితం అంతా కూడా లోక ఆశలతో నిండిపోయింది, జీవితం అంతా కూడా ఒంటరితనము. వాడి హృదయాల్లో సైతాన్ ఏం చేస్తున్నాడు? బాగా పనిచేస్తున్నాడట. ఆడి హృదయాల్లో, ఆడి జీవితంలో ఎంతమంది సైతాన్లు ఉన్నారంటే 2000 సైతాన్లు ఉన్నారట. దేవునికి స్తోత్రం. ఒక సైతాన్ని వాయించడానికే ముప్పు తిప్పలు పడిపోతారు, కానీ అలాంటిది వాడి జీవితంలో ఎన్ని సైతాన్లు ఉన్నాయటండి? 2000 సైతాన్లు. వాడు ఏం చేస్తున్నాడంటే కొండల గుహల్లోకి వెళ్ళిపోయి అక్కడ నివాసం చేస్తున్నాడు. భయంకరమైన అరుపులు అరుస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఒకవేళ ఆ ప్రాంతానికి ఎవరైనా వస్తే వారిని ఏం చేస్తున్నాడట? రాళ్లతో కొడుతున్నాడట. వారినే కాదు, ఈడికి ఈడే ఏం చేసుకుంటున్నాడు? గాయం చేసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే యేసు ప్రభు వారిని ఎదురుగా చూశాడో వెంటనే సర్వోన్నతమైన దేవుని కుమారుడా అంటున్నాడు. నాతో నీకేం పని, నన్ను ఉంచయ్యా, నన్ను పంపించేయకు అని చెప్పేసి బ్రతిమలాడుకుంటున్నాడు. ఈరోజు సైతాన్ని గారిని చాలా మంది మీ హృదయాల్లో పెట్టుకుంటున్నారు. హృదయాల్లో పెట్టుకుని చాలా చక్కగా వాడికి ఏం చేస్తున్నారు? చక్కని ఆహారము అన్నిటిని కూడా చక్కగా పోషిస్తున్నారు ఈరోజు సైతాన్ని. ఈరోజు చాలా మంది జీవితాల్లో ఈ దురాత్మను ఎవరు కూడా వదులుకోవడానికి ఇష్టపడతలేదు. ఇదంతా కూడా హృదయంలో పెట్టుకుంటున్నాడు. అక్కడ సైతాన్ని కూడా అదే చేస్తున్నాడు. అక్కడ నాతో నీకేం పని అయ్యా, నన్ను ఏం చేయకు, నన్ను వదిలే అని చెప్పేసి అంటున్నాడు. ఈ లోపల ఇది పరిస్థితి కాదు, వెంటనే చేయి పెట్టి యేసు నామమున విడిచిపో అనగానే ఈ 2000 దయ్యాలు ఆ దగ్గరలో ఉన్నటువంటి సముద్రం ఉంది, ఆ దగ్గరలో పందుల గుంపు ఉందటండి. ఆ గుంపులోకి 2000 దయ్యాలు వెళ్ళిపోయి ఆ పందులు ఏం చేసినాయంటే సముద్రానికి వెళ్ళిపోయి ఊపిరాడక చచ్చినాయట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు పాత జీవితంలో నువ్వు ఉన్నావు. కొన్ని గంటల్లో నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. కాబట్టి నువ్వేం చేయాలంటే ఈ పాత జీవితాన్ని నువ్వు పాతి పెట్టాలి. ఎప్పుడైతే పాతి పెడతావో, ఎప్పుడైతే ఈ పాప జీవితాన్ని విడిచిపెడతావో, ఆయన నిన్ను నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు.
నీ జీవితంలో అనేక సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు, సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు వెళ్తున్నాయి, కానీ ఈ జీవితానికి మార్పు లేదు. ఈ జీవితానికి చక్కని మాదిరికరమైన జీవితము లేదు. దేవుడు ఆశపడేది ఒకటి. ఈరోజు ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఇంకా నీ హృదయం మారకపోతే, ఇంకా నీకు పశ్చాత్తాపం కలగకపోతే, ఇదే అనుకూల సమయము, నేడే రక్షణ దినము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదే మనకి సమయము. సమయం పోతే తిరిగి ఎవరికి కూడా సమయం రాదని దేవుడి వాక్యంలో అనేక సార్లు నేను బోధిస్తున్నాను. మీరు సమయము సద్వినియోగం చేసుకోండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానంగా ఉండాలండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేక కార్యాలు దేవుడు మన జీవితంలో చేశాడు. అనేక మేలులు దేవుడు మన జీవితంలో చేసుకుంటూ వస్తున్నాడు. అందుకే చదువుకుందాం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము
కాగా ఎవడైనను
5వ అధ్యాయము 17వ వచనం. 2వ కొరింథీయులు.
ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి,
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయును.
పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నూతన సంవత్సరంలోకి ప్రవేశించే పోయే ముందు దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడంటే, నువ్వేం చేయాలంటే పాతదంతా కూడా విడిచిపెట్టాలి. ఇదిగో దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే, దేవుని యందు నమ్మకంగా జీవిస్తే నువ్వు ఏ విధంగా మారతావట? నూతన సృష్టిగా, కొత్తగా మారిపోతావట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొత్తగా జన్మించగలవా, మరి పాతవన్నీ వదిలివేయగలవా, కొత్తగా జన్మించగలవా, మరి పాతవన్నీ వదిలి వేయగలవా, కొత్తగా జన్మించగలవా. హల్లెలూయా. కొత్తగా జన్మించాలంటే ఏం చేయాలి? మరి వదిలేస్తారండి ఈరోజు? ఏంటి? మాట చెప్పడం కాదు, మాట చెప్పడం కాదు. ప్రతిది దాన్ని కూడా నువ్వు పాతి పెట్టాలని చెప్పేసి అపోస్తుడైన పౌలు కొరింథీయుల సంఘానికి చెబుతూ ఈరోజు నీకు చెప్తున్న మాట, పాతవన్నీ వదిలే. ఏ పాపంలో జీవిస్తున్నావో, పాపమనే మాయలో జీవిస్తున్న నీవు ఇప్పుడు నూతన సంవత్సరం రాబోతుంది కనుక నువ్వు నూతన సృష్టిగా మార్చబడాలని చెప్పేసి దేవుని యొక్క ఆశ ఉంది.
పాపంలో ఎక్కడ పడిపోతున్నావో ఒక్కసారి గమనం చేసుకో, గమనించుకో. అయ్యో, భూత మాటల్లోనా, త్రాగుల్లోనా, వ్యభిచారంలోనా, దొంగతనంలోనా, లేదంటే అశ్లీలమైన దృశ్యాలు చూడటంలోనా ఎక్కడ పాపంలో పడిపోతున్నావో ఒక్కసారి ఆలోచించుకుని ఆ పాపపు ఊపిరి నుంచి ఎప్పుడైతే నువ్వు బయటకు వస్తావో దేవుడు నిన్ను ఏం చేస్తాడటండి? ఏం చేస్తాడు? నూతన సృష్టిగా మారుతాడు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచు. ఆయన నిన్ను బలపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎవరందు ఉండాలటండి? క్రీస్తునందు ఎడల నూతన సృష్టిగా మార్చబడతాం. ఈరోజు తీర్మానం చేసుకున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఏమో నా పోకడెప్పుడో నాకు తెలియదు. ఇందాకలా అయ్యగారు పాడిన పాటలలో మొదటి కొన్ని పాటలు బాగానే పాడాను, కానీ దాని తర్వాత పాటలు నాకు చాలా హృదయంలో చాలా సంతోషం ఇచ్చింది. ఇది స్థిరమైన నివాసము కాదు. అదే టైగర్ బాబు రాత్రి పూట ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారేంటి అని చెప్పేసి చాలా మంది హృదయాల్లో గలిబిలైపోతుంది. ఈరోజు నా మొఖాలు తెలిసిపోయి నాకు అందరు అయ్యగారు పాట ఎలా మొదలెట్టారు అంతే, అయ్య బాబు ఏంటి నూతన సంవత్సరానికి వెళ్ళిపోతుంటే మళ్ళీ ఏంటి మీరు స్థిరమైన నివాసం కాదంటున్నారు ఏంటి? నాకు చాలా సంతోషం ఆ పాట పాడినప్పుడు. మనది ఎక్కడ స్థిరమైన నివాసం కాదు, ఆ పరలోక రాజ్యపట్నంలో స్థిరమైన నివాసం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏదో ఇక్కడ కొన్నాళ్ళు ఉండడానికి మాత్రమే ఈ లోకానికి వచ్చాం, కానీ మన స్థిరమైన లోకం అంతా కూడా పరలోక రాజ్యపట్నంలో. ఒక యవనస్తుడు దేవుని దగ్గరికి వచ్చాడు. దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా నిన్ను నేను వెంబడించాలంటే నేనేం చేయాలి అని చెప్పేసి ఒక ప్రశ్న వేశాడు. అంటే యేసు ప్రభు గారు అన్నారు, నీ దగ్గర ఉన్నటువంటి సమస్తమును కూడా అమ్మి బెదలకిచ్చి వచ్చి నన్ను వెంబడించు. ఈరోజు చాలా మంది ఈ ఆశలను విడిచిపెట్టట్లేదు, ఈ కోరికలను విడిచిపెట్టట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ యవనస్తుడు కూడా ఆ ఆశను విడిచిపెట్టలేదు. ఏంటి, నేను నిన్ను వెంబడించాలంటే సమస్తమును విడిచిపెట్టి రావాలా అని చెప్పేసి హృదయంలో ప్రశ్న వేసుకుని, అయ్యా నేను రాలేను అని చెప్పేసి ముఖము చిన్న చూపించుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడు. నీకు స్థలము సిద్ధపరచుకోవాల్సింది ఎక్కడ కాదు, నీవు స్థలము సిద్ధపరచుకోవాల్సింది ఎక్కడంటే పరలోక రాజ్యపట్నంలో. మరణం అయిపోయిన తర్వాత ఇంకో జీవితం ఉంది, జ్ఞాపకం చేసుకో. మరణం అయిపోతే అయిపోయిందిలే, ఆత్మలాగా తిరుగుతా ఉంటాం అనుకుంటున్నారేమో నా ప్రియ దేవుని బిడ్డ. మరణం అయిపోయిన తర్వాత నీకు మరొక జీవితం ఉంది. ఆ జీవితంలో నువ్వు సంతోషంగా జీవించాలన్నా, ఆనందంగా జీవించాలన్నా, చక్కని ప్రాంతంలో జీవించాలన్నా సరే ఇక్కడ నువ్వేం చేయాలి? కొన్ని కొన్ని విషయాలను నువ్వేం చేసుకోవాలి? తగ్గించుకోవాలి.
కొన్ని కొన్ని విషయాలను విడిచిపెట్టాలి. దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని నామాన్ని మహింపరచాలి. ఎప్పుడైతే మహింపరుస్తావో ఆ రాజ్యపట్టణంలో చేరడానికి దేవుడు తన కృపణిస్తారని వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నూతన సృష్టిగా మార్చబడాలంటే నువ్వు ఎవరి ఎడల ఉండాలటండి? క్రీస్తునందు ఉండాలి. ఈరోజు ప్రమాణం చేయాలి, అయ్యా ఇంతకాలం ఈ 2024 సంవత్సరం అంతా కూడా నేను నా జీవితాన్ని వ్యర్థముగా గడిపానయ్యా. అయ్యా ఈసారి నుంచి అయ్యా 2025 సంవత్సరంలో నేను ప్రవేశపెడతాను అయ్యా. ఇక్కడి నుంచి, ఈ దినము నుంచి, ఈ క్షణము నుంచి నా జీవిత కాలం అంతా కూడా నీలో నమ్మకంగా ఉంటాను అని ఎప్పుడైతే వాగ్దానం చేస్తావో ఏం చేస్తాడంటే పాతవన్నీ కూడా విడిచిపెట్టి దేవుడు ఏం చేస్తాడు? సమస్తమును నూతనముగా మార్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడైనా కృంగిపోయావేమో, ఎక్కడైపోయినా చేదరించబడ్డావేమో, ఎక్కడైనా అవమానించబడ్డావేమో, ఈ 2024 సంవత్సరంలో అనేక నిందలు నిన్ను చుట్టుకొని ఉండొచ్చేమో. కానీ నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను అవన్నీ కూడా విడిచిపెట్టు, నా మీద అనుకో, నేను నిన్నేం చేస్తానంటే నూతన సృష్టిగా మారుస్తాను. నూతన బలాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నూతన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే చదువుకుందాం, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 2వ వచనము. నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకొచ్చి ప్రాప్తించును. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలా మంది దేవుణ్ణి ఏమడుగుతారంటే, ప్రభువా నాకు దీవెన కావాలి అడుగుతారండి. అడుగుతారా అడగరా? చెప్పాలి, మాట్లాడండి. దేవుడు అంటున్నాడు, నీ నోరు బాగుగా తెరువు, దాన్ని నేను నింపాను. ఈరోజు నింపుకోవడానికి వచ్చారా లేదంటే కక్కుకోవడానికి వచ్చారా? చెప్పాలండి, చెప్పండి. ఏ నా మాటలన్నా బోరుగా ఉందా లేదంటే నిద్ర అన్నా వస్తుందా మీకు? ఏమంటున్నాడు దేవుడు? ఏమంటున్నాడు? మీ నోరు బాగుగా తెరండి, దాన్ని నేను నింపాను. ఈరోజు మనం దేవుణ్ణి అడిగేది ఏంటి? ఆశీర్వాదాలు, అవునా కదా? ఈరోజు దేవుణ్ణి అడిగేది ఏంటి మనము? ప్రభువా దీవించయ్యా, నా కుటుంబాన్ని దీవించయ్యా, నా బిడ్డను దీవించయ్యా, ఒకవేళ పెద్ద తల్లులు ఉన్నారనుకో, అయ్యా నా మనవలు దీవించయ్యా అని చెప్పేసి ఎప్పుడు కూడా దేవుణ్ణి ఏం చేస్తూ ఉంటారు? దీవెనలు అడుగుతూ ఉంటారు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల నీకేదైతే కొదువు ఉందో, నీకేదైతే అక్కర ఉందో, నీకేదైతే ఇబ్బందిగా ఉందో అది నాకు దక్కదు అని నువ్వు ఆలోచిస్తున్న క్రమంలో నువ్వు ఎప్పుడైతే దేవుని మాట వింటావో అవన్నీ కూడా నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తిస్తాయి. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైతే నువ్వు కోల్పోయావో, ఈ 2024 సంవత్సరంలో ఏదైతే ఆశీర్వాదం నీకు రాలేదో, ఏదైతే దీవెన నీకు రాలేదో, ఏదైతే ఊహించని కార్యం నీ జీవితంలో జరుగుతుంది అనుకున్నావో జరగలేదో, ఇప్పుడు నువ్వు యెహోవా మాట వింటే, నూతన సృష్టికి ఎప్పుడైతే మార్చబడ్డావో, నువ్వు ఎప్పుడైతే దేవుని మాట వింటావో, అప్పుడు ఈ దీవెనలన్నీ కూడా నీకు మీదకి వచ్చి ప్రాప్తిస్తాయి. ఆకాన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడండి. తెలుసండి అందరికీ? ఆకాన్ ఎంతమంది తెలుసు? ఆకాన్ ఎంతమంది తెలుసండి? చాలా తక్కువ మంది. ఆకాను ఎంతమందికి తెలుసు? చేయెత్తుతారా కొంచెం? చాలా తక్కువ. రైట్. ఈ ఆకాను అనే వాడు ఏం చేశాడు? ఏదైతే శపించబడిన దానిని ముట్టొద్దురా, అది ఆశీర్వాదాలు లేనిదిరా బాబు, మీరు నాశనం అయిపోతారు అని చెప్పేసి దేవుడు యెహోషువతో దేవుడు చెప్పాడు. ఈరోజు నువ్వు దేవుని మాట వినకపోతే శ్రమ. ఆనాడు ఇశ్రాయేలు కూడా ఆనాడు యెహోవా మాట వినలేదు కాబట్టి ఆకాను చేసిన తప్పిదం వల్ల వారందరూ కూడా నష్టపోతున్నారు. యెరికో పట్టణానికి దేవుడు యుద్ధానికి వెళ్ళమని చెప్పాడు. చెప్పాడండి? చెప్పాడు. మీకు ఏదైతే పట్టణాన్ని చూపిస్తానో ఆ పట్టణాన్ని మీ చేతికి అప్పగిస్తాను. మోషే మరణించిన తర్వాత యెహోషువ నాయకుడిగా ఉండి ఇశ్రాయేలు ప్రజలను క్షేమముగా నడిపిస్తున్నాడు. ఈ క్రమంలో ఆయన వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు, నీకు ఏదైతే పట్టణాన్ని చూపిస్తానో ఆ పట్టణాన్ని నువ్వు స్వాధీనం చేసుకో, నీకు శక్తిని నీకు బలాన్ని నేను ఇస్తాను అని చెప్పేసి ఆయన వాగ్దానం చేశాడు. అద్భుతముగా ఒక పట్టణాన్ని చూపించాడు, యెరికో పట్టణాన్ని చూపించినప్పుడు ఆ పట్టణాన్ని మీరు స్వాధీనం చేసుకోవాలి, ఆ పట్టణాన్ని మీరు నాశనం చేయాలి. చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నాశనం చేసేయాలి. వారి దగ్గర ఉన్న ఆస్తి కానీ ఏదైనా సరే మీరు ఏది కూడా ముట్టుకోకూడదు. ఎందుకంటే పాపము పాపము పాపము. ఆనాడు నోవాహు 120 సంవత్సరాల వరకు బాగా ఊదుతూనే ఉన్నాడు, కానీ ఒక్కడును కూడా మారలేకపోయాడు. కేవలము నోవాహు ముగ్గురు కుమారులు, నోవాహు భార్య, నోవాహు ముగ్గురు కోడళ్ళు మాత్రమే ఆ రక్షణ ఓడలోకి ఎక్కారు. మిగతా వాళ్ళందరూ కూడా ఆ జల ప్రళయంలో మరణించారు. అనేక సార్లు దేవుడు అనేక గద్దింపులు గద్దిస్తున్నా సరే ఈ మానవుడు ఏం చేస్తున్నాడంటే ఈ గద్దింపులకు ఏదైనా సరే పర్వాలేదు మనం భరించేద్దాంలే అనుకుంటున్నాడు. దేవుడి పట్టణాన్ని చూపించాడు, వెళ్ళి స్వాధీనం చేసుకోండి, వీళ్ళు మన మీదకి వచ్చేస్తున్నారని చెప్పేసి పెద్ద పెద్ద గోడలు కట్టుకున్నారు చుట్టూ.
యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఏంటి మా పరిస్థితి అంటే, భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నా. ఈ ప్రాకారం చుట్టూ 7 దినాలు తిరగండి, స్తుతులు చెబుతూ, బాకానాదాలు ఊదుతూ, జయధ్వనులు చెల్లిస్తూ, బోర్లు ఊదుతూ తిరగండి అని ఏదైతే దేవుడు చెప్పాడో ఆ మాట చెప్పున తిరిగాడు. 6 దినాలు ఒకసారి తిరగండి, 7వ దినం మాత్రం 7 సార్లు తిరగండి. 6 సార్లు తిరిగాడు. 7వ సారి తిరుగుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కోట గోడలన్నీ కూడా కూలిపోయినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ 2024 సంవత్సరంలో ఏ సైతానైతే నీ జీవితంలో కోట గోడలు కట్టినాయో, నా దేవుడు 2025 సంవత్సరంలో ఆ కోట గోడలన్నీ కూల్చును గాక. దేవుడు నీకు బలాన్ని ఇచ్చును గాక. సాతాన్ని ఎదిరించే శక్తిని దేవుడు నా దేవుడు నీకు దయచేయను గాక. ఈ లోపల ఎప్పుడైతే బోరలు ఊది కేకలు వేశారో వెంటనే ఆ చుట్టూ ఉన్నటువంటి కోట గోడలన్నీ నా దేవుడు కూల్చేశాడు. అద్భుతముగా లోకంలో వెళ్ళి వాళ్ళందరినీ కూడా సమూల నాశనం చేసేస్తున్నారు. రాహాబు అనే వేశ్య ఆ కుటుంబం మాత్రమే రక్షించబడింది. ఆ దేవుడు చెప్పాడు, మిగిలిన వారిని దాచిపెట్టింది. ఆ సంగతి అంతా మీకు తెలిసిందే. ఆ కుటుంబాన్ని మాత్రమే రక్షించండి, మిగతా వాళ్ళందరినీ కూడా నాశనం చేసేయండి అని దేవుడు చెప్తే లోపల అద్భుతంగా జయించేశారు. ఇందులో ఒకడు ఆశపడ్డాడు, అతని పేరే ఆకాను. ఈ ఆకాను ఆశించాడు, బంగారాన్ని, వెండిని, వస్తువులను, వస్త్రాలను ఆశించి తీసుకువెళ్ళిపోయి డేరా మధ్యలో పెట్టుకున్నాడటండి. ఎప్పుడైతే డేరా మధ్యలో పెట్టుకున్నాడో హాయి పట్టణం మీదకి మరి ఇంకో పట్టణం చూపించాడు దేవుడు. ఆ పట్టణం మీదకి వెళ్ళండి యుద్ధానికి. ఈ లోపల ఇశ్రాయేలు 3000 మంది వెళ్ళారు. ఎప్పుడైతే ఇశ్రాయేలు 3000 మంది వెళ్ళారో ఆ 3000 మందిని కూడా అక్కడికక్కడే చంపారు. యెహోషువ దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఏంటి మా పరిస్థితి? ఏ పట్టణంలోనైతే చూపిస్తానన్నావో ఆ పట్టణం నువ్వు మాకు ఇస్తానన్నావు కదా, నీ మాట వింటే దీవెన అని చెప్పేసి నువ్వు మాకు చెప్పావు కదా అని చెప్పేసి అంటుంటే, అయ్యా మీరు నా మాట వినలేదు, నేనేదైతే ఆశించొద్దు పాపము అని చెప్పానో అది తీసుకొచ్చి మీ దగ్గర ఉంచుకున్నారయ్యా, దానివల్ల మీకు నష్టం. ఎవరు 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 అని చూస్తే కుటుంబాలకు చీటీ వేస్తే ఆకాను పేరు వచ్చిందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుని మాట వినకపోతే నీకేం కలుగుతుంది? నష్టము. ఇక్కడ మనం చదువుకున్నాం కదా, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 2వ వచనంలో, నీ దేవుని మాట వినితేనే నీకు ఆశీర్వాదం.
ఇక్కడ ఆకాను దేవుని మాట వినలేదు. వినకపోయేసరికి తనతో పాటు తన కుటుంబీకులందరినీ కూడా రాళ్లతో కొట్టి రాళ్ల కుప్పను వేసి ఆ రాళ్ళను కాల్చేటప్పటికి ఆ రాళ్ళంతా కూడా బూడిదైపోయిందట. దేవునికి స్తోత్రం. ఎంత భయంకరమైన శిక్ష అండి ఈరోజు. ఈరోజు దేవుని మాట వింటేనే నీకు ఆశీర్వాదము, దేవుని మాట వింటేనే నీకు దీవెన. నువ్వు దేవుని మాట వినాలని నువ్వు తీర్మానం చేసుకుంటే నీ పాప జీవితాన్ని అంతటిని కూడా విడిచిపెట్టాలి. విడిచిపెట్టగలిగితేనే నువ్వు దేవుని మాట వినగలవు. విడిచిపెట్టలేకుండా నువ్వు దేవుని మాట వినలేవు. చాలా మంది పైకి పెదవులతో కనపరుస్తున్నారు కానీ హృదయము దూరంగా ఉంది. ఈరోజు పైకి భక్తుడే, పైకి దేవుని బిడ్డే, పైకి భక్తురాలే, కానీ ఈ లోపల అంతరంగములో ఈ శక్తి లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు, అంత్యకాల దినముల అందరి మీదకి నా ఆత్మను కుమ్మరిస్తున్నాడు. ఈరోజు భయంకరమైన పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. ఎక్కడ చూసినా భూకంపాలు వస్తున్నాయి. పొద్దున కనబడుతున్నాడు మానవుడు, మరుసటి రోజు చనిపోతున్నాడు. ఈ మానవుడు జీవితానికి గ్యారంటీ లేదు. కనుక బ్రతికినన్నాళ్ళు కూడా దేవుని మాట వింటూ, బ్రతికినన్నాళ్ళు కూడా దేవునిలో ఏడుస్తూ, బ్రతికినన్నాళ్ళు కూడా దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుంటే ఆయన మనల్ని నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అందరినీ కూడా బలపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుని మాట వినలేదు, నష్టపోయాడు. మీ అందరికీ తెలుసు, యోబు దేవుని మాట విన్నాడు, ఏ సమస్య వచ్చినా ఎదుర్కొన్నాడు కనుక దేవుని శక్తిని పొందుకున్నాడు కనుక రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు
యోబుకు. ఈరోజు అందరికీ దేవుడు ఆశీర్వాదం.